కాళ్ళ మీద పడాలని చెప్పేసి నేను అనలేదు వదిన, నీ ఆరోగ్యం చూసుకో, నీ జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అన్నాను.
నాకేం కాదు వదినా, నాకేం కాదు. పిల్లలు బాగుంటే నేను బాగుంటాను చాలు. పెద్దోడా, చిన్నోడా,
అమ్మా నువ్వు లెక్క పెట్టలేవులే కానీ ఇటు.
మా అమ్మ బంగారు. సరే అమ్మా, సాయంత్రం వచ్చేస్తా.
డార్లింగ్, ఈ రోజు నిన్ను ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ కి తీసుకెళ్తాను.
డబ్బులు.
రే రాకేష్, ఏంట్రా నువ్వు చేసేది? మీ అమ్మ మా కాళ్ళ మీద పడి డబ్బులు తీసుకొని వస్తా, నీ అమ్మాయి కోసం తగలేస్తున్నావా? కొంచెం బుద్ధుందా నీకు? బాగుపడరా మీరు, బాగుపడరు.
ఆవిడ మాట్లాడుతున్నంత నిజమేనా?
జస్ట్ ఏదో.
ఏ ఆపింకా, ఇంకా లవ్వు లేదు గివ్వు లేదు, మన మధ్య ఏదీ లేదు. Good bye.
సత్య, సత్య. అమ్మా, అమ్మా, నువ్వు నాకు ఇచ్చిన డబ్బులు ఎవరిని అడిగి తీసుకొచ్చావు?
ఎవరి దగ్గర నుంచి తెస్తే ఏంటి నాన్న?
రారా తమ్ముడు, అడుగు ఏమైందో.
ఏమైంది అన్నయ్య? ఏమైంది? ఏం చేసావే మళ్ళీ నువ్వు?
నిన్ను
అయ్యో
మా డబ్బులు ఎవరిని అడిగిచ్చింది తెలుసా? పక్కింటి డబ్బులు అడిగిచ్చింది.
కాదు నాన్న, మీరిద్దరు అంత అవస్థ పడుతున్నారు. డబ్బు
చాలమ్మా, చాలు చాలు, నీకు దండం పెడతాము. ఇంకొకసారి మేము సంతోషంగా ఉండాలని నువ్వేం చెయ్యొద్దమ్మా, నీకు దండం పెడతాం. మేము చాలా హ్యాపీగా ఉండాలంటాం కదా, నీ ముఖం మాకు చూపించకమ్మా ప్లీజ్.
గుండెల్లో నొప్పిగా ఉందండి. అమ్మా నాన్న తలుపు తీయండి రా, నొప్పి వస్తుందిరా,
నువ్వు కొనుక్కున్నావుగా కొత్త మందులు, ఆ మందులు వేసుకో, అవే తగ్గుద్దిలే పో.
మాట్లాడలేకపోతున్నాను నాన్న, నిజంగా నొప్పి వచ్చేస్తుందిరా నాన్న. పెద్దోడా
తమ్ముడు కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది, ఆ నీళ్ళు తీసుకురాపో.
ఏందన్నయ్యా ప్రతిసారి ఇది ఒకటి.
లే అమ్మా లే, చాలు లే.
లే లే, వీధిలో వాళ్ళు చూస్తే మేమేదో చేసామనుకుంటారు. లేకమ్మా, చేసింది చాలు.
అమ్మా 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 అమ్మా
అమ్మా అమ్మా అమ్మా,
చెరిగింది దీపం కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం.
పిన్ని పిన్ని, అమ్మకి ఏమైంది పిన్ని?
ఏమైందేంట్రా, ఏమైందేంటి? ఇప్పుడు అమ్మని పిలుస్తున్నారా? ఒక్క నాడన్న ప్రేమగా అమ్మని పిలిచి చచ్చారా? ప్రాణాలు తీసుకున్నారు కదయ్యా.
అమ్మా
కొండంత శోకం నేనున్న లోకం నన్నే చూస్తూ నవ్వు.
అమ్మా, పెద్ద అయిన తర్వాత నిన్ను విమానంలో తిప్పుతానమ్మా.
అమ్మా, విమానంలో తిప్పుతలే అమ్మా. అమ్మా, చిన్నోడు గాలికి తిరుగుతాడు, వాడు ఏదో దేనికి పనికిరాడు అన్నావు కదమ్మా, నీకోసం గాజులు తెచ్చామ్మా.
బ్రతుకు ముళ్ళ బాటలోనూ జతగా స్నేహితురాలైతివి, కన్నీళ్లు తుడిచే వేళ తోడబుట్టిన చెల్లివైతివి, వెనుక ఎందు రెలనప్పుడు వెన్ను తట్టిన భార్యవైతివి. ఇలా రకరకాల అవతారాలను తనదైన శైలిలో చక్కగా పోషించుతూ అందరికీ కావలసినవి సకాలంలో అందిస్తూ అక్షయ పాత్రల అందరికీ అన్ని అందిస్తున్న స్త్రీమూర్తికి పాదాభివందనం.